హాయ్ అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. మీకు ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. అదేనండి kobbari laddu. kobbari laddu మాకు రాదా అని అనుకోరండి, చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. ఈ ప్రాసెస్లో కొబ్బరి లడ్డుని ట్రై చేయండి, చాలా జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా కుదురుతాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పడయ్యే ఛాన్స్ లేదు. టేస్ట్ అంటే టేస్ట్గా ఉంటే చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది ఈ kobbari laddu. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలామంది బెల్లంతో ట్రై చేస్తూ ఉంటారు కదా kobbari laddu. ఇక్కడ నేను షుగర్ తోటి మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కొబ్బరి ఎక్కువగా మిగిలిపోయినప్పుడు, ఇప్పుడు కార్తీక మాసంలో ఎక్కువగా కొబ్బరిలు ఎక్కువగా కొట్టామండి, మిగిలిపోయింది అయితే మేము kobbari laddu ఇలా ట్రై చేసాము. మీరు కూడా ఇలానే చేయండి. మీరు బ్లాక్ది వెనుక పార్ట్ ఉంచాలనుకుంటే ఉంచండి, తీసేయాలనుకుంటే తీసేయండి. కానీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి కొబ్బరిని. ఫస్ట్ మిక్సీ జార్లో కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మరీ పెద్ద పెద్ద ముక్కల్లాగా కాకుండా ఇలా సన్నగా తురుములాగా అయితే మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ బౌల్లోకి అయితే ఈ కొబ్బరి తురుమునైతే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా ఒకే విధంగా ఉండాలి. కొంచెం చిన్నగా కొంచెం పెద్దగా ముక్కలు ఉండకుండా అంత తురుమంతా ఒకే విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు పట్టుకున్నాం కదా, పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ kobbari laddu చుట్టుకోవడానికి ఫస్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్లో ఇక్కడ ఒక స్పూన్ వరకు అయితే నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి చక్కగా మెల్ట్ అయిపోయిన తర్వాత కాజు బాదం సన్నగా ఇలా నేను ముందే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నెయ్యి మెల్ట్ అయిపోయి వేడైన తర్వాత ఈ కాజు బాదంని అయితే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. కొంచెం కలర్ మారింది కదా, ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసి పచ్చి కొబ్బరిని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాల వరకు మంట లో ఫ్లేమ్లో పెట్టేసి అడగంటకుండా మాడకుండా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఈ కొబ్బరిని అయితే వేయించాలి. మరీ వేయించమన్నామని మాడగొట్టడం లేదంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే చూసుకోవద్దు. ఇలా మనకు పచ్చి వాసన పోయి కొంచెం పొడి పొడిగా వచ్చేంత వరకు అయితే చక్కగా వేయించాలి, సరిపోతుంది. అంతకు మించి ఎక్కువగా వేయిస్తే కూడా లడ్డు అనేది అంత టేస్ట్గా రాదు. జస్ట్ టెన్ లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది. మన కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా వేయిస్తున్నప్పుడు మరొక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా నెయ్యి పైనుండి కూడా వేసేసుకొని చక్కగా కలుపుకుంటే మనకు తెలిసిపోతుంది కొబ్బరి అనేది మనకు డ్రైగా అయిందా అలాగే ఉందా అనేది తెలిసిపోతుంది. మీరు గమనించండి. చూడండి, ప్యాన్ కత్తుకోకుండా కొబ్బరి అనేది పచ్చివాసనపై డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను తీసుకున్న కొబ్బరికి ఇక్కడ కప్పున్నర వరకు షుగర్ అయితే వేసేసుకున్నాను. ఇలా షుగర్ వేసేసుకొని మంటను మీడియంలో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా చక్కగా కలుపుకోవాలి. ఆ మంట వేడికే కొబ్బరి అండ్ షుగర్ రెండు మిక్స్ అయిపోయి షుగర్ కరగడం స్టార్ట్ అయిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా కలుపుకోవాలి. నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి అండి, లేకపోతే కలపకపోతే కొబ్బరి అనేది కిందికి మాడిపోతుంది. కాబట్టి నాన్ స్టాప్గా ఇలా చూడండి కలుపుతూనే ఉండాలి. ఆ మంట వేడికి షుగర్ ఆల్రెడీ మెల్ట్ అయిపోతుంది.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి చేతితోటి ముట్టి చూడండి, షుగర్ అంతా కలర్ అనేది చేంజ్ అయిపోద్ది, మనకు ముద్దలాగా వస్తుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి జస్ట్ ఒక four tablespoon five tablespoon spoon పాలైతే పోసుకోవాలి. అంతకు మించి ఎక్కువగా పోసుకుంటే లడ్డు అయితే రాదు. జస్ట్ ఫోర్ టేబుల్ స్పూన్ లేదంటే ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ని అయితే యాడ్ చేస్తే ఇంకా షుగర్ పూర్తిగా కరగకపోతే ఈ మిల్క్ పదనకు అనేది షుగరు అండ్ కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, ఈ మిల్క్ అంత ముద్దలుగా ఇట్లా మనకు లడ్డులాగా వచ్చేస్తుంది అన్నట్టు. అందుకోసమే అంతకు మించి ఎక్కువ పోసుకోవద్దు. ఇలా చక్కగా ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన దించేసుకోవాలి బౌలు. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు ఇలా చల్లారిపోయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చక్కగా లడ్డూలు చుట్టేసుకోవాలి. మీరు ఎలా చుట్టుకోవాలనుకుంటే అలా చుట్టేసుకోవచ్చు, చక్కగా వస్తాయి లడ్డూలు. కానీ పాలు ఎక్కువగా పోస్తే మాత్రం పల్చగా అయిపోతుంది, లడ్డు చుట్టడానికి రాదు. జస్ట్ ఫోర్ టేబుల్ స్పూన్ అయితే పాలు పోసుకోవాలి. ఆ పాలు కూడా మనం కేవలం ముద్దలాగా రావడానికి, లడ్డు చుట్టుకోవడానికి, అంతకు మించి అంటే ఎక్కువగా పోసుకోరాదు. ఇలా చక్కగా అన్నీ మీకు చిన్నగా అనుకుంటే చిన్నగా, పెద్దగా అనుకుంటే పెద్దగా ఇలా లడ్డూలన్నీ చక్కగా చుట్టేసుకోవడమే. ఈ విధంగా మీరు కొబ్బరి లడ్డునైతే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ లడ్డు అనేది వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది, అసలే పాడవదు. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching. Bye.